కలియుగంలోని సకల దోషాలను దహించి వేస్తుంది. సాయికి ఒక సాష్టాంగ ప్రణామం చేస్తే వాక్కుతో పలికిన పాపాలు, చెవులతో విన్న పాపాలు నశించిపోతాయని చెప్పారు. వారు ఒకరి ద్వారా మందిరాన్ని నిర్మాణం చేయించారు. మరొకరిని హరికథా కీర్తనాదుల్లో నిమగ్నం చేశారు. ఇంకొకరిని ఇంకొకరిని తీర్థయాత్రలకు పంపారు. నన్ను వ్రాయటానికి కూర్చోబెట్టారు. ఒకరు అర్చన, మరొకరు పాద సంవాహన సేవ చేయగా నా మనసు సాయి గుణ సంకీర్తన చేయాలని ఉబలాట పడుతుంది. కృతయుగంలో ధ్యానంతో, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులతో, ద్వాపరయుగంలో అర్చనల ద్వారా లభించేవన్నీ కలియుగంలో గురుభజనలతో, నామ సంకీర్తనలతో ప్రాప్తిస్తాయి. చేతిలో కలం తీసుకోగానే బాబా నా అహంభావాన్ని హరించి వేసి తమ కథను తామే వ్రాసుకున్నారు. ఈ అంధునికి ఊతకర్రలా మీరు తోడుగా ఉండగా ఇక మరి నాకేం కష్టం? మీ వెంట సులువైన మార్గాన్ని నడుస్తాను. నా బుద్ధిని ప్రసాదించి మీ కార్యాన్ని మీరే సాధించుకోండి. మీ అపూర్వ శక్తితో కుంటివాడు మేరుపర్వతాన్ని దాటగలడు. మగవాడు బృహస్పతి వలె మాటలు మాట్లాడగలడు. మురళికి మరియు హార్మోనియానికి మూడింటికి ఎలా మ్రోగాలన్న చింత ఉండదు. ఆ ప్రతిభ వాయించేవారిదే కదా. సముద్రంలో ఓడలు సుడిగుండాల్లో చిక్కుని పోకుండా, పెద్ద రాతి బండలు కొట్టుకోకుండా నిరాటంకంగా సాగిపోవటానికి అపాయాలను సూచించే ఎర్రటి దీపస్తంభాలను నిర్మిస్తారు. అట్లే సాయినాథుని మధురమైన కథలు భవసాగర మార్గాన్ని అతి సులువుగా దాటింపజేస్తాయి. బాబా యొక్క నిర్మలమైన యశస్సును వర్ణిస్తే, ప్రేమతో శ్రవణం చేస్తే భక్తుల కల్మషాలు దహించుకుపోతాయి. ఇది పరమార్థానికి సులభ సాధనం. కృతయుగంలో.